హాయ్ ఫ్రెండ్స్, నా లైఫ్లో ఇప్పటి వరకు ఇంత పెద్ద ఆర్డర్ ఎప్పుడూ రాలేదు. ఇప్పటి వరకు వచ్చిన ఆర్డర్స్లో ఇదే అతిపెద్ద ఆర్డర్. ఈ ఆర్డర్లో టోటల్ వచ్చేసరికి 687 మొక్కలు, 46 రకాలు. ఇందులో ఎక్కువగా 21 బ్యాగ్ సైజు 3 years మొక్కలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈ మొక్కల టోటల్ అమౌంట్ చూసుకుంటే 2,36,000 అయింది. అలాగే దీనికి ట్రాన్స్పోర్ట్ సపరేట్గా 26,000 అయింది. ఈ మొక్కలన్నింటినీ యూఎస్ నుంచి ఆర్డర్ పెట్టారు. ఇవి హైదరాబాద్కి అయితే పంపించాలి. మమ్మల్ని నమ్మి మాకు ఆర్డర్ పెడుతున్న ప్రతి ఒక్కరికి కూడా thanks అండి. Thank you so much. And ఇప్పుడు ఏమేమి మొక్కలు పెట్టారనేది చూసేద్దాం. లాంగన్ రెడ్ గ్రాఫ్టెడ్ ఇది, ఇవి 10 మొక్కలు. నెక్స్ట్ మ్యాంగోస్టిన్ రెడ్, ఇవి ఒక 4. మల్బెరీ లాంగ్ గ్రీన్ ఇది, ఇవి ఒక 10 మొక్కలు. జాగ్రత్తగా పేర్చండి. కాలిఫోర్నియా సపోటా 2 మొక్కలు. ఫ్యాషన్ ఫ్రూట్ 5 మొక్కలు టోటల్ ఇవి ఫ్యాషన్ ఫ్రూట్. నెక్స్ట్ రాంబుటన్, ఇవి ఒక 8 మొక్కలు రాంబుటన్. నెక్స్ట్ లాంగాన్లోనే బ్రౌన్, ఇది ఒక 5 మొక్కలు. కివి 10 మొక్కలు. పైనాపిల్ 50 మొక్కలు. ఇక ఇవన్నీ కూడా మనయే. టోటల్ 50 మొక్కలు. నెక్స్ట్ ఇక్కడ అరటి మొక్కలు కూడా ఉన్నాయి. తెల్ల చక్కెరకేళి ఒక 20 మొక్కలు, అలాగే రెడ్ చక్కెరకేళి 30 మొక్కలు, బొస్సావలి అరటి 50 మొక్కలు, నెక్స్ట్ కూర అరటి 15 మొక్కలు. వీటన్నిటికీ కూడా ట్యాగ్స్ కట్టేసాం. చూడండి, రకం కలకుండా ఉంటుంది. వైట్ చక్కెరకేళి, ఇదేమో రెడ్ చక్కెరకేళి, ఇవి బొస్సావలి. ఇలాగా అరటి మొక్కలు కూడా ట్యాగులు అయితే కట్టాం. అక్కడ కూర అరటి 15 మొక్కలు ఉన్నాయి. అవి ఇవేనండి. హైబ్రిడ్ మునగ మొక్కలు ఇవి ఒక 50 మొక్కలు. కరివేపాకు 20 మొక్కలు. నార్మల్ కరివేపాకు ఇది 20 మొక్కలు ఇవి. వీటికి కూడా ట్యాక్స్ కట్టాం.
స్ట్రాబెర్రీ 10 మొక్కలు ఆల్రెడీ ఫ్లవరింగ్తో ఉన్నాయి చూడండి, బాగుంది. చిన్నది స్ట్రాబెర్రీస్ ఉన్నాయి చూడండి. స్ట్రాబెర్రీ
కాయలు తీసుకెళ్ళినప్పుడు చూడాలి పంతొమ్మిది.
బత్తాయి, రంగపూర్ బత్తాయి ఇవి. టోటల్ 15 మొక్కలు, అన్నీ కూడా కాయలతోని అలాగే పిందులతోనే ఉన్నాయి. చాలా బాగున్నాయి మొక్కలు ఇవి. ప్రతి మొక్కకి కూడా ట్యాగ్ కడుతున్నాం చూడండి. రంగపూర్ బత్తాయి
ఎన్ని కట్టారు? మూడు వెళ్ళాయి కదా.
టోటల్ 15 మొక్కలు వస్తాయండి.
ఎన్ని మొత్తం?
15 రంగపూర్ బత్తాయి 15.
ఎన్ని కట్టారు?
కానీ చూడండి బత్తాయి ఎలా వచ్చాయి, సూపర్, భలే ఉన్నాయి. టేస్ట్ కూడా చాలా స్వీట్గా ఉన్నాయి. ఇది బత్తాయిలోని జంబేరీ రకం. ఇదిగండి, ఇది మనం సెలెక్ట్ చేసాం. ఇంకా లోపల కొన్ని మొక్కలు ఉన్నాయి. ఇది కూడా మనదే, మార్కింగ్ చేసినవి అన్నీ కూడా మనకే మొక్కలు. ఇవి 5 మొక్కలు వస్తాయి జంబేరీ రకం. ఇదిగండి, ఇవి కూడా పిందులతో ఉన్నాయి, చాలా ఎక్కువగా ఉన్నాయి, బాగున్నాయి మొక్కలు ఇవి. ప్రతి మొక్కకి కూడా ట్యాగ్ అయితే ఉంటుంది చూడండి. ట్యాగ్ కట్టేసి పంపిస్తున్నాం ప్రతి మొక్క కూడా. కాయలు చూడండి చాలా పెద్దగా వస్తున్నాయి. గోల్డెన్ బ్యాంబో 50 మొక్కలు. ఈ గోల్డెన్ బ్యాంబో ప్రతిదానికి యూజ్ అవుతుంది. మనం ఇటు కర్ర పందిర్లు వేసుకోవడానికి అలాగే సపోర్ట్ ఇవ్వడానికి అన్నిటికీ కూడా యూజ్ అవుతుంది. వీటి ఆకులు కూడా యూజ్ అవుతాయి అంట. ఇది ఏది కూడా వేస్ట్ అవ్వదు, మొత్తం యూజ్ అవుతుంది. ఇచ్చి 5 మొక్కలు టోటల్. ప్లాంట్స్ చాలా బాగున్నాయి, హెల్తీగా ఉన్నాయి. ఇది ఒకటి మిర్చి కూడా ఇది ఒకటి పనస పింక్ 2 మొక్కలు. ఆల్రెడీ చిన్న చిన్న కాయలు ఉన్నాయి చోట. పనస పింక్ అది వద్దులేండి, డల్ అయింది కొంచెం, అవతల తెద్దాం.
ఓ పని చేద్దాం, ఈ రెండును ఎట్లా మళ్ళీ వేసుకున్నాను.
మారేడు 4 మొక్కలు ఇవి, కుండీలు ఇవి మారేడు.
నా చురక నలిగిపోతున్నారు ఊరికి.
అదొకటి మారేడు. బాలనగర్ సీతాఫలం టోటల్ 60 మొక్కలు. శీతాకాలం వల్ల ఆకులు అయితే తక్కువగా ఉన్నాయి. బాలనగర్ సీతాఫలం.
బడోలి నేరేడు టోటల్ 50 మొక్కలు ఇవి.
చూడు చేస్తుంటారు మీరు కూడా.
మొక్కలైతే చాలా పెద్దగా ఉన్నాయి మొక్కలు. ఇది ఒకటి
బాలాజీ ప్రసాద్ అని
కలర్ కొట్టుకున్నారు దాని గురించి.
కమల, ఇది ఒక 5 మొక్కలు.
తీసుకోండి, ఏదన్నా ఉంటే నాకు
వీటికైతే చిన్న చిన్న పిందులు కూడా ఉన్నాయి, బాగున్నాయి ఇవి.
ఏదైనా ఒకటే మొక్క
దీనికి కూడా ట్యాగ్ కడుతున్నాం. ఇదిగోండి, చిన్న చిన్న పిందులు ఉన్నాయి. ఇది బాగుంది.
ఇదిగో
ఇగో పిందులు ఉన్నాయి చూడండి. కమల కొన్ని రోజుల్లో తయారైపోద్ది. వాటర్ యాపిల్ రెడ్ వెరైటీ 5 మొక్కలు ఇవి.
మాట్లాడి
అవతల మొక్క ఎత్తండి, అది బాగుంది.
అదే మీ పక్కదే.
అదే
బాగున్నాయి కదా.
అవకాడో 10 మొక్కలు ఇవి. యాజ్ వెరైటీ
ఈ తెల్లోడికి కొత్త పన్ను ఉంటుంది అది
ఆల్రెడీ ఫ్లవరింగ్ ఉంది. కొన్ని రోజుల్లో ఫ్రూటింగ్ కూడా తయారైపోద్ది. ఇక్కడ చూడండి, లక్ష్మణ ఫలంకి ఫ్లవరింగ్ ఉంది.
పోత వచ్చేయండి.
ఫ్లవర్ ఇలా ఉంటుంది డిఫరెంట్గా, ఆకు సంపంగి ఉన్నట్టుగా కనిపిస్తుంది, బాగుంటుంది.
పోతున్నాయి కొట్టుకున్నారండి. 150 రూపాయలు తెచ్చి కొనుక్కొచ్చాం. అయినా రెంట్లో తెచ్చుకొచ్చాం.
సపోటా కలాపతి రకం, ఇవి ఒక 12 మొక్కలు.
ప్రతి దానికి కాయలు ఉన్నాయి. మీరు పట్టుకున్న కాయలన్నీ ప్రతి దానికి కాయలు ఉన్నాయి.
కాయలు మాత్రం భలే ఉన్నాయండి, చాలా ఎక్కువగా వచ్చాయి. కలాపతి రకం సపోటా కలాపతి
మొన్న దాన్ని పెట్టమంటే చిగురు రాలేదన్న ఇప్పుడు ఆలోచించి నీ కళ్ళ ముందు ఇది పెట్టినట్టు రాలేదు.
కాయలు చాలా ఎక్కువగా ఉన్నాయి, భలే ఉంది మొక్కలైతే.
ఇవాళ చూడు,
చూడండి సపోటాలు ఎన్ని ఉన్నాయి.
ఆవకాడ చాలా ఖరీదు ఎక్కువ పండు. కివి పండు 25 రూపాయలు, కానీ ఇది 80 రూపాయలు. ఇది
దానిమ్మ, భగవ దానిమ్మ టోటల్ ఇవి 30 మొక్కలు. అదొకటి. లాంగ్ స్వీట్ సపోటా, ఇవి టోటల్ 3 మొక్కలు. కాయ పొడుగ్గా వస్తుంది.
ఇది వెయ్యాలా?
లాంగ్ స్వీట్ సపోటా
ఇందాకంటే పట్టు కుదరదని
ఈ విధంగా వస్తాయి. పాల సపోటా టోటల్ 5 మొక్కలు.
దానికి దుండ ఎలా కంగారు పెడి.
ఫుల్గా పూతతోని అలాగే చిన్న చిన్న పిందులు కూడా ఉన్నాయి పాల సపోటా. టర్కీ అంజీరా టోటల్ 10 మొక్కలు. దీని రెడ్ పనస టోటల్ 5 మొక్కలు ఇవి.
ఆగు.
యాపిల్ బేర్ గ్రీను ఇవి ఒక 12 మొక్కలు ఇవి టోటల్. ఇవి మొన్నట్లో అయితే చాలా విపరీతంగా కాసాయండి, గుత్తులు గుత్తులుగా కాసాయి. ప్రజెంట్ సీజన్ అయిపోయింది. యాపిల్ బేర్ గ్రీన్ ఇది టోటల్ 12. మొత్తానికి లోడ్ కంప్లీట్ అయిపోయింది. పైన పట్టా కూడా కట్టేస్తున్నారు. రేపు మార్నింగ్ 10 కలాగా ఇవన్నీ కూడా హైదరాబాద్ అయితే వెళ్ళిపోతాయి. వెయిట్ 14 టన్నులు వచ్చింది టోటల్ మొక్కలన్నీ కలిపి. మీకు కూడా ఏమైనా ప్లాంట్స్ కావాలంటే స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేయండి, లేదా వాట్సాప్లో మెసేజ్ చేయండి.